Hello everyone, welcome back Sirivlogs. ఇవాల్టి video cut work shape blouse ఎలా స్టిచ్ చేయాలనేది ఇవాల్టి వీడియో అండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హ్యాండ్స్ ఎలా కట్ వర్క్ పెట్టాలి అండ్ నెక్కి ఎలా కట్ వర్క్ పెట్టి స్టిచ్ చేశాను అనేది డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను.
వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ డిజైన్తో మీకు ఎలా స్టిచ్ చేయాలనేది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. Welcome back Sirivlogs. చూడండి, ఈ విధంగా కట్ వర్క్ అయితే నేను కటింగ్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను, బట్ ఇప్పుడు stitching వీడియో అయితే మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనము ఫస్ట్ అయితే మనము లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకున్నాం కదండి. అది మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి సైడ్ వేసి కట్ వర్క్ ఎలా ఉందో అలా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఆ లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది రివర్స్కి అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకు కట్ వర్క్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇలా రివర్స్ చేసిన తర్వాత మనము నీట్గా వేలుతో ఇలా అంటే నీట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కోసం అయితే మనము కింద బార్డర్లో ఒక చిన్న స్టిచ్ అయితే వేసుకొని ఈ ఫ్యాబ్రిక్ అంతా దీనికైతే అటాచ్ చేస్తున్నాను. చూడండి, ఈ ఫ్యాబ్రిక్ అయితే కింద నీట్గా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం కట్ వర్క్కి కట్ చేసుకొని నీట్గా రివర్స్ చేసాం కదా, దాని మీద చిన్న స్టిచ్ అయితే వేసుకుంటూ వెళ్ళాలి. కార్నర్లో చివర ఎడ్జ్లో అయితే ఇలా మనం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయామంటే మనకు stitching అనేది నీట్గా ప్రాపర్గా వస్తుంది. చూడటానికి కానీ లుక్ అనేది నీట్గా వస్తుందండి. మనము ఇట్లా స్టిచ్ వేసేటప్పుడు ప్రాపర్గా వేయాలి. ఈ విధంగా వేసిన తర్వాత మనము కింద బ్యాక్ పార్ట్ కోసము కింద బెల్ట్ అయితే పెట్టాం కదండి, ఆ బెల్ట్ దగ్గర మనం ఫోల్డ్ చేసి పైన ఒక చిన్న స్టిచ్ పైన అయితే చిన్న స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని రివర్స్ చేసుకొని మనం డాట్స్ అయితే ఇక్కడ డ్రా చేస్తున్నాం కదండి, ఆ డాట్స్ దగ్గర మనము ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేయకూడదు. ఇది లైనింగ్ అటాచ్ చేస్తున్నాం కాబట్టి నేను ఒక చిన్న టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకొని పైన ఒక స్టిచ్ వేసుకోండి. చూడండి, ఈ విధంగా నేను వేసినట్టు వేసి స్టిచ్ వేసి ఆ తర్వాత డాట్స్ అనేది మీరు మార్క్ చేశారంటే నీట్గా ప్రాపర్గా వస్తుంది. దీనికి ఇదైతే పట్టు ఫ్యాబ్రిక్ కదండి, సిల్క్ దానికైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ మెథడ్ అనేది. ఎక్కడ లైనింగ్ అనేది జరగకుండా కింద ఫ్యాబ్రిక్ పైన ఫ్యాబ్రిక్ నీట్గా ప్రాపర్గా వస్తుంది. ఇది ప్రిన్సెస్ కటింగ్ కదండి, మీతో చాలా టిప్స్ అయితే దీంట్లో షేర్ చేసుకుంటానండి. ఈ ప్రిన్సెస్ కట్కి మనము ఫస్ట్ అయితే ఈ ప్రిన్సెస్ కటింగ్కి ఫ్యాబ్రిక్ అనేది అటాచ్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా నీట్గా ప్రిన్సెస్ కటింగ్ అనేది మనం ఎలా కట్ చేసుకున్నామో అలా నీట్గా ప్రాపర్గా ఇలా లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా స్టిచ్ చేసేసేయాలండి. ఈ వీడియోలో అయితే నేను ప్రిన్సెస్ కట్ ఇక్కడ కట్ చేయట్లేదండి. చూడండి, ఇక్కడ ప్రిన్సెస్ కట్ ఉన్న మార్క్ దగ్గర మనం స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. స్టిచ్ వేసుకున్న తర్వాత ఆ స్టిచ్కి స్టిచ్కి ఒక చిన్న గ్యాప్ ఉంటే సరిపోతుందండి. ఈ సిజర్తో కట్ చేసేంత గ్యాప్ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మనం స్టిచ్ చేసుకొని ఆ సెంటర్ పాయింట్లోది మనం నీట్గా ప్రాపర్గా కట్ చేసుకొని తీసేసి మనం lining and main fabric stitch చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకున్నామంటే మనకు ఉల్టా ఫుల్టా ఏదని తెలియకుండా, అంటే కన్ఫ్యూజ్ కాకుండా మనకు నీట్గా ప్రాపర్గా అయిపోతుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనం నీట్గా పైనుంచి ఆర్మ్ హోల్ దగ్గర నుంచి కిందికి ఇలా నీట్గా పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కడ ఫ్యాబ్రిక్ అనేది లాగి పెట్టినట్టు కాకుండా నీట్గా పెట్టుకొని స్టిచ్ అయితే వేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా స్టిచ్ చేస్తే సరిపోతుంది. చూడండి, ప్రిన్సెస్ కటింగ్ ఎంత నీట్గా అయితే వచ్చేసింది చూసారు కదా. ఇది ఫ్రంట్ హుక్స్ అండి. ఫ్రంట్ హుక్స్ కోసం అయితే నేను ఇది ఎలా డిజైన్ చేస్తున్నాను. ఇప్పుడైతే టూ ఇప్పుడైతే back part and front part రెండు అటాచ్ చేసేసానండి. షోల్డర్ దగ్గర అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి మనము ఉక్స్ పట్టి అండ్ కాజు పట్టి వేసేసుకుంటాము. ఇది నా బ్లౌజే కాబట్టి దీనికి నాకు కొంచెం ఫ్యాబ్రిక్ అయితే సరిపోలేదు, అందువలన హ్యాండ్స్ దగ్గర నాకు కొంచెం అటాచ్ అయితే పడింది. ఎక్స్ట్రా క్లాత్ అనేది, ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ లైనింగ్ అయితే నాకు ఇక్కడ అటాచ్ అయితే పడిందండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఫస్ట్ ఇక్కడైతే లాంగ్ అంటే హ్యాండ్ లాంగ్ ఎంత ఉందో అంత మెజర్ చేసుకున్నానండి. ఒక త్రీ ఇంచెస్ ఇట్లా ముందుకు మార్క్ చేసుకొని కింద డౌన్ త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకొని డౌన్ మార్క్ అయితే ఇక్కడ డ్రా చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా డ్రా చేసుకొని నీట్గా కట్ చేసుకున్న తర్వాత, అంటే ఇది ప్రాపర్గా కట్ చేసుకునే వాళ్ళకి ఈ హ్యాండ్ అనేది నీట్గా వచ్చేస్తుందండి. అందువల్ల నేను ఇక్కడ కొలతలు అంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు, అంటే ముందు వీడియోస్లో బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎవరైనా చూడనట్లయితే అక్కడ వీడియో అయితే చూడండి, మీకు నీట్గా అర్థమవుతుంది. ఇప్పుడు హ్యాండ్ అయితే ప్రాపర్గా నేను ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా ఫ్యాబ్రిక్ని అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకొని నీట్గా స్టిచ్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఒక టక్ అయితే ఇచ్చుకున్నాను కదండి, ఆ సెంటర్ పాయింట్ అయితే నేను చూస్ చూసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా సెంటర్ పాయింట్ అయితే చూసుకొని ఇప్పుడు మనం అటాచ్ చేసుకున్న బ్లౌజ్కి ఈ హ్యాండ్ అనేది మనము అటాచ్ చేస్తున్నాను. ఇది మరొక హ్యాండ్ అండి. టూ హ్యాండ్స్ ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఈ టూ హ్యాండ్స్కి నేనైతే ఇక్కడ కట్ వర్క్ షేప్ అయితే ఇలా మెజర్ చేసి స్టిచ్ చేస్తున్నానండి. చూడండి, ఇక్కడ ఆపోజిట్ హ్యాండ్ కూడా సేమ్ అండి. ఇలా స్టిచ్ చేసుకొని మిడిల్లో ఒక సెంటర్లో ఒక టక్ అయితే ఇచ్చేసుకొని, ఇదిగోండి నేను కట్ చేసుకున్న ఫ్యాబ్రిక్ అండి. ఇది కట్ వర్క్ షేపు ఒక one inch one inch gap ఇచ్చి మిడిల్లో వచ్చి మనకు ఏ క్యాప్ మూత అంటే థమ్స్అప్ బాటిల్ మూత ఉన్నా మనం మెజర్ చేసుకొని నీట్గా ఇక్కడైతే డ్రా చేసుకోవాలండి. ఎవరైనా ఎవరైనా ఈ కటింగ్ వీడియో చూడలేదు అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి, నీట్గా ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అక్కడైతే చూడండి. ఫస్ట్ అయితే ఇలా కట్ వర్క్ షేప్ మనం డ్రా చేసుకుంది, మిడిల్లో ఒక లాంగ్ స్టిచ్ అయితే వేస్తున్నానండి. ఇక్కడ లాంగ్ స్టిచ్ అంటే మనం ఈజీగా ఈజీగా మనం ఈ స్టిచ్ అనేది రిమూవ్ చేసేలా ఒక స్టిచ్ అయితే వేసుకొని చూసారు కదండి. ఇలా స్టిచ్ వేసుకుంటే మనకు ఫ్యాబ్రిక్ అనేది జరగకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నేను క్యాన్వాస్ అయితే యూజ్ చేయట్లేదు కదా, అందుకోసము ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న దానికి లాస్ట్ అంటే కట్ వర్క్ షేప్ ఉంది కదా, ఆ ఎడ్జ్లో మనము పైన ఒక చిన్న స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, నేను ఏ విధంగా అయితే వేస్తున్నానో మీరు కూడా ఆ విధంగా వేస్తే సరిపోతుంది. ఈ విధంగా వేసిన తర్వాత ఇలా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని అంతా నీట్గా తీసేసేయాలి. మిడిల్లో ఇలా వంపు తిరిగిన దగ్గరల్లా ఒక చిన్న టక్ అయితే ఇచ్చుకొని కట్ చేసేసుకోవాలండి. ఈ విధ ఈ మెథడ్లో మీరు స్టిచ్ చేశారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో అంటే సెంటర్లో ఒక చిన్న టక్, మరీ లాంగ్ ఇచ్చుకోకూడదు, కుట్టు అనేది ఊడిపోతుందండి. చూడండి, ఈ విధంగా టక్ ఇచ్చిన తర్వాత ఇది వేలుతో ఇలా అన్నాము అని అంటే ఈ ఫ్యా ఈ కుట్టు అంతా మనకు ఊడిపోతుంది. చూడండి, నేను వేసిన ఫస్ట్ కుట్టు అయితే ఇక్కడ రిమూవ్ చేసేస్తున్నాను. ఈ విధంగా రిమూవ్ చేసిన తర్వాత ఇప్పుడు రివర్స్ చేసి చూడండి, ఈ విధంగా రివర్స్ చేసి పైన కార్నర్లో మనం ఒక చిన్న స్టిచ్ వేసామంటే మనకు కట్ వర్క్ షేప్ అనేది నీట్గా ప్రాపర్గా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా స్టిచ్ అయితే ఈ కార్నర్లో వేసుకుంటే సరిపోతుంది. మీకు లాంగ్ ఫ్రాక్స్ వీడియోస్ కావాలి అన్నా కానీ మన వీడియోలో అన్నీ పోస్ట్ చేస్తున్నానండి. ఇంకా మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే కింద కమెంట్ చేయండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. చూడండి, ఈ విధంగా పర్ఫెక్ట్గా హ్యాండ్స్ అయితే వచ్చింది కదండి. ముందు చూపించారు కదండి వీడియోలో అంటే ఎలా వచ్చింది అనేది. అవుట్ఫిట్ చాలా బాగా అయితే వచ్చింది. ఇప్పుడు ఈ హ్యాండ్ని చూడండి, నేను షోల్డర్ దగ్గర సెంటర్ పాయింట్ నుంచి ఈ టక్కి అండ్ షోల్డర్ దగ్గరికి అటాచ్ చేయాలో చూసుకుని సెంటర్లో నుంచి కిందికైతే స్టిచ్ చేస్తానండి. చూడండి, ఫస్ట్ ఇలా అయితే స్టిచ్ చేయాలి. ఫ్యాబ్రిక్ ఎక్కడ లాగి పెట్టినట్టు చేయకూడదండి, ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ అనేది మనకు సాగుతుంది, అందువలన. చూడండి, ఈ విధంగా ఇలా రివర్స్ చేసుకొని మళ్ళీ ఒక షోల్డర్ దగ్గర నుంచి మరొక కుట్టు అయితే వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మరొక స్టిచ్ వేశారంటే సరిపోతుందండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి పైనుంచి కిందికి ఒక చిన్న స్టిచ్ వేశారంటే నీట్గా ప్రాపర్గా డబుల్ కుట్టు అయితే నీట్గా వచ్చేస్తుందండి. చూసారు కదా, కట్ వర్క్ షేప్ హ్యాండ్ ఎంత ప్రాపర్గా వచ్చిందో.
ఇలా వేసుకున్న తర్వాత నేను చెప్పాను కదండి, మరొక స్టిచ్ అయితే పైనుంచి కింద వరకు వేసుకుంటే మనకు ఎక్కడ ఊడిపోకుండా నీట్గా వచ్చేస్తుందండి. షోల్డర్ కూడా ఎక్కడ జారిపోకుండా మీకు కటింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తున్నానండి. వీడియో అయితే ఎవరైనా చూడకుండా అయితే చూడండి. మరిన్ని వీడియోస్ కావాలి అని అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ అయితే. ఇలా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని అంతా మనం నీట్గా ప్రాపర్గా కట్ చేసుకోవాలండి. ఈ ఇలాగా ఇలాగా మనం కట్ చేసే దగ్గర పోగులు వచ్చేది చాలామందికి నచ్చదండి. ఈ పోగులు కూడా మనకు హెమ్మింగ్తో పని లేకుండా ఎలా స్టిచ్ చేయాలనేది మీకైతే నీట్గా మరొక వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు అనదర్ హ్యాండ్ కూడా, అంటే ఆపోజిట్ హ్యాండ్ కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలండి. నేను ఎలా అయితే ఎక్స్ప్లెయిన్ చేశానో అలా నీట్గా మనం స్టిచ్ చేసామంటే సరిపోతుందండి. సేమ్ మెథడ్ అండి, పైనుంచి కింది వరకు ఒక చిన్న స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే హ్యా మనము బ్లౌజ్ మొత్తాన్ని నీట్గా అండ్ హ్యాండ్స్ని అటాచ్ చేసేసుకోవాలండి. అటాచ్ చేసుకున్న తర్వాత ఫైనల్ అవుట్ ఫైనల్లీ అవుట్ఫిట్ అనేది చాలా నీట్గా వస్తుందండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత మనము హ్యాండ్స్ను and hands and total blouse అయితే ఇలా అటాచ్ చేశానండి. ఫైనల్ అవుట్ఫిట్ అయితే ఇలా సూపర్ వచ్చి చూసారు కదండి. ప్రిన్సెస్ కటింగ్ చాలా నీట్గా అయితే వచ్చిందండి. దీని అవుట్ఫిట్ అయితే మీకు చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.